అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నా పేరు ఎర్ర తాతారావు, మాది కంసాలపాలెం గ్రామం. ఈరోజు మా గ్రామంలో ఉదయం తెల్లారుజాముని 6 గంటల కాడి నుంచి ఒక వింత అయితే జరిగింది. ఈ వింత ఏంటంటే, మనం బ్రహ్మంగారు చెప్పినట్టుగా మన గ్రామంలో వేప చెట్టుకి పాలు గారటం అనేది మేము చూడటం ఇది ఒక వింతగా చూసాం. ఈ రోజుని పొద్దున్న నుంచి ఉదయం 6 గంటల కాడి నుంచి ఇప్పటి వరకు ఇంకా కారుతూనే ఉన్నాయి. అలాగే గ్రామస్తులు ఉన్న మహిళలు, ప్రజలు అందరూ కూడా వచ్చి ఈ యొక్క వేప చెట్టుకి పూజా కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. ఇది శుభ పరిణామం. ఇది ఒక రకంగా చెప్పాలంటే. పైగా ఈరోజు రథసప్తమి. ఈ రథసప్తమి కారణంగా మా గ్రామంలో ఈ వింత జరగడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే చుట్టుపక్కల గ్రామాలందరికీ తెలియపరచడం జరిగింది. అలాగే వచ్చి వాళ్ళందరూ కూడా పూజలు చేసుకోవడం, ఈ యొక్క వింతని అందరూ కూడా మహా అద్భుతంగా భావించి అందరూ కూడా మేలు జరగాలని కోరుకుంటున్నారు. అలాగే మరి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు చాలామంది అయితే వచ్చారు. ఇప్పుడు గ్రామస్తులు కూడా ఇక్కడ వచ్చి పూజా కార్యక్రమాలు చేయడం, ఇదంతా శుభ్రం చేసి ఈ కుర్రోళ్ళందరూ కూడా ఇక్కడ మంచి చెట్లు అన్నీ బాగా చూసుకుంటున్నారు. ఈ వింత అయితే ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ చూడలేదు. మరి ఈ రోజుని మా గ్రామంలో జరగడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉందని చెప్పేసి అనుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.